Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో మరో ట్రెండింగ్ అండ్ లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తానండి. సెమీ Mysore Crepe అండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్ చేస్తున్నామండి, బట్ చాలా మంది కస్టమర్స్ రీస్టాక్ అడుగున్నారు. అండ్ ఈ రోజు వీడియోలో అన్నీ కూడాను డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడాను కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. డిటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడాను పంపిస్తాము. 3 to 5 days delivery time ఉంటుందండి. 3 to 5 days చూడండి, కొరియర్ రాకుంటే వెంటనే మెసేజ్ చేయండి. అండ్ ఇంకోటి వచ్చేసి పార్సల్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలి. Without opening video damages sarees return తీసుకోము. అండ్ ఇంకా ఈ సారీస్లో వచ్చేసి టోటల్గా 8 or 9 colour combinations ఉన్నాయండి. అన్నీ కూడా యూనిక్గా ఉంటాయి. అండ్ ప్రతి శారీ కూడాను క్లియర్గా ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ సెమీ Mysore Crepe అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకి పేరుకే సెమీ కానీ క్వాలిటీ అయితే ప్యూర్కి ఏమాత్రం తక్కువగా ఉండదు. అండ్ మనకి శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి సంపంగి గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ అండి. లైట్ గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బార్డర్. బార్డర్లో వచ్చేసి మనకి medium size zari weaving border అండి. ఇక్కడ వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. మనకి లుక్ వైజ్ అయితే మంచి క్లాసీ లుక్ ఉంటుంది అండ్ చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్ చేస్తున్నామండి. అండ్ రీసెంట్గా కూడా చాలామంది రీస్టాక్ అడుగున్నారు, బట్ కొంచెం లేట్ అయింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. అండ్ మనకి రిచ్ పళ్ళు టైప్లో హెవీగా పళ్ళు ఉంటుంది. ఇదంతా కూడా గోల్డెన్ సారీ వీవింగ్ స్ట్రైప్స్లా ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ ఈ శారీ మనం యూజ్ చేశాక ఒకసారి ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సమ్మర్లో కూడాను హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. అండ్ మనం డే అంతా కూడాను ఈజీగా క్యారీ చేయొచ్చు అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి మనకి జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. కొంచెం మనం హ్యాండ్స్కి, నెక్కి కొంచెం మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ చేయించుకున్నట్లయితే ఇంకా చాలా గ్రాండ్గా ఉంటుందండి. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 990 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి జామున్ కలర్కి రాణి pink colour border, all over sari.
బార్డర్ కలర్లోనే మనకి బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. జస్ట్ 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో మీకు ఏ సారీ నచ్చినా నీట్గా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008210822 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే సేమ్ నెంబర్కి జీపే, ఫోన్పే ఉంటుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మనకి వీడియోలో కొంచెం లైట్ అండ్ డార్క్ కనిపించిన రియల్గా అయితే చాలా బాగున్నాయండి. ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు మైసూర్ క్రేప్లో. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్కి మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్. ఈ బ్లూ కలర్ వీడియోలో కొంచెం లైట్లా అనిపించవచ్చు అండి, రియల్గా అయితే చాలా బాగుంటుంది. మీ అందరికి ఐడియా ఉంటుంది కదా, మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ వస్తుంది. జస్ట్ 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి navy blue colour, emerald green కలర్కి navy blue colour, all over sari, pallu and blouse అండి. జస్ట్ 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. అండ్ ప్రతి ఒక్కరు కూడాను వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఏ వీడియోకి అయితే 200 అబోవ్ లైక్స్ ఉంటాయో అందులో నుండి గివ్ అవే ఉంటుంది. లక్కీ 3 మెంబర్స్ని అనౌన్స్ చేస్తామండి. ఆల్రెడీ అందరికీ ఐడియా ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చూసాయండి, చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ అనమాట. ఇప్పటి వరకు మనం మైసూర్ క్రేప్లో ఈ కలర్ కాంబినేషన్ చూసుండమండి. మంచి బ్రింజాల్ కలర్కి ఇది వచ్చేసి మనకి లావెండర్లోని ఆనియన్ పింక్ షేడ్ ఉంది. మంచి బ్రింజాల్ కలర్కి ఆనియన్ పింక్ షేడ్ అండి. 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నావీ బ్లూ కలర్కి రాణి పింక్ కలర్, నావీ బ్లూ కలర్కి రాణి పింక్ కలర్, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. కొంచెం ఇంకా ఎవరికైనా వినిపించట్లేదు, అర్థం కావట్లేదు అనుకుంటారని నేను కొంచెం పెద్దగా చెప్తున్నాను. జస్ట్ 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ మస్టర్డ్ ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. ఈ గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. లైక్ మనకి రా మ్యాంగో గ్రీన్ కలర్ వస్తుంది. All over sari and blouse, pallu. Just 990 free shipping ఉంటుంది. రాణి పింక్ కలర్కి నావీ బ్లూ కలర్ బార్డర్ అండి. Pallu and blouse, all over sari.
Just 990 free shipping ఉంటుంది. ప్యూర్కి ఏ మాత్రం తక్కువగా లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది, మిస్ చేసుకోకండి. జస్ట్ 990 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బాటిల్ గ్రీన్ కలర్కి మిర్చి రెడ్ కలర్ బార్డర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మనకి రెడ్ కలర్ కూడా బెదురుగా అలా ఏం లేదండి, మంచి క్లాసీ లుక్ ఉంటుంది. Entire sari, blouse and pallu just 990 free shipping ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి టొమాటో పింక్ కలర్ అండి. టొమాటో పింక్ కలర్కి జామున్ కలర్, లైక్ మనకి ఇది వచ్చేసి గ్రేప్ జ్యూస్ కలర్ వస్తుంది. పళ్ళు and blouse. Entire sari just 990 free shipping ఉంటుంది. ఇంకో వన్ మోర్ కలర్ కాంబినేషన్ చూపిస్తానండి. అండ్ ఇది వచ్చేసి మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్కి నేవీ బ్లూ కలర్ బార్డర్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. డే అంతా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. కొంచెం మనం బ్లౌజ్కి జస్ట్ ఒక 1000 రూపీస్లో అలా వర్క్ చేయించుకున్నా సరే అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. మంచి పట్టు శారీ లుక్ ఉంటుంది. అండ్ లైట్ వెయిట్ కాబట్టి మనం డే అంతా కూడాను ఈజీగా క్యారీ చేయొచ్చు. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్కి ఇవ్వడం మర్చిపోకండి. జస్ట్ 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.